మీనా ముందు మౌనిక నిజాలన్నీ చెప్పేయడంతో కథనం ఉత్కంఠగా మారింది. ఈ నిజం మీ అన్నయ్యకి చెప్పేస్తాను అని మీనా మౌనికతో అంటే వద్దని బ్రతిమాలుతుంది. వదినా, నీ ఓర్పు నీకు ఎలాంటి గొప్ప ఫలితాన్ని చూపించిందో నా సహనం నాకు అలాంటి ఫలితం ఇస్తుందన్న నమ్మకం నాకుందోదినా అంటుంది మౌనిక సంజు గురించి. సంజు గురించి మౌనిక అలా చెప్పగానే మీనా, వాణ్ణింకా నమ్ముతున్నావా అంటుంది. నువ్వు నమ్మకపోతే ఈరోజు నీ కాపురం నిలబడేదా అంటుంది ఆవేదనగా మౌనిక. సరే, ఇదే చివరి అవకాశం, మళ్లీ నిన్ను వాడేదైనా అంటే నేను మీ అన్నయ్యకి చెప్పకుండా ఆగను అంటుంది మీనా. వదినా, అన్నయ్యకి చెప్తే ఊరుకోడు, సంజుని చంపేస్తాడు. అదే జరిగితే అన్నయ్య జైలు పాలవుతాడు. ఇటు నా జీవితం అటు బాలు అన్నయ్య జీవితం రెండూ ఒకేసారి నాశనమైతే నాన్న తట్టుకోగలరా? ఆలోచించు. తట్టుకోలేకపోతే నేనే వచ్చేస్తాను. నాకు ఆత్మాభిమానం ఉంటుంది కదా, అర్థం చేసుకోవదినా, నన్ను మా అత్తింటి దగ్గర డ్రాప్ చేయి అని మీనాను ఒప్పిస్తుంది. చివరికి ఇదే చివరి అవకాశం అంటుంది మీనా. ఇక మౌనికను తన అత్తింటి దగ్గర డ్రాప్ చేసి ఇంటికి వెళుతుంది. తీరా మీనా ఇంటికొచ్చేసరికి బాలు మీనా ముఖంలో బాధను గమనించి ఆరా తీస్తాడు. అయితే మౌనిక రిక్వెస్ట్ అంతా గుర్తుకు రావడంతో మీనా నిజం చెప్పదు. మరోవైపు మౌనిక ఇంటికెళ్లేసరికి సంజు తాగేసి ఊగిపోతూ, హమ్మయ్యా పోయిందది, ఇక రాదది అంటూ మౌనిక గురించే సంబరపడుతూ ఉంటాడు. తీరా మౌనిక ఏడుస్తూ ఆవేదనగా ఇంట్లోకి రావడం చూసి షాక్ అవుతాడు. ఇక పడుతూ లేస్తూ తూలిపోతూ, హే ఎందుకొచ్చావ్, పో మీ పుట్టింటికి అని అరిచి తిట్టి తీరా పోవే పోవే అంటూ తానే నిద్రలోకి పోతాడు. ఇక మౌనిక మనసులోనే అల్లాడిపోతుంది. ఈ మనిషి చూస్తే మారేలా లేడు. అక్కడ మీనా వదిన నాకు చివరి ఛాన్స్ ఇచ్చింది, ఏం చేయాలరా దేవుడా అని తల పట్టుకుంటుంది. ఇక మరునాడు మన బాలు తన స్నేహితులతో మాట్లాడుతూ ఉంటే చెయ్యి చూసి జాతకం చెప్పేవాడు అటుగా వచ్చి బాలుని చూసి లక్ష్మీ కళ కనిపిస్తోంది, ఎంత పెద్ద సమస్య వచ్చినా నీ భార్య కారణంగా చిటికెలో బయటపడిపోతూ ఉంటావు, నీకు నీ నోరే శత్రువు అంటూ అన్ని నిజాలే చెప్పడంతో రాజేష్ వాళ్లు బాలు చేతిని బలవంతంగా ఆ జాతకం చెప్పే వ్యక్తి చేతిలో పెడతారు. తీరా ఆ వ్యక్తి బాలు చేయి చూసి, ఈరోజు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, నిందలు పడే అవకాశం ఉంది అని హెచ్చరిస్తాడు. ఇవన్నీ నేను నమ్మను అని బాలు డబ్బులిచ్చి ఆ వ్యక్తిని పంపించేస్తాడు. కానీ స్నేహితులు మాత్రం జాగ్రత్తగా ఉండరా, ఈ ఒక్కరోజే కదా అని చెప్తారు. మరోవైపు అప్పుడే బాలుకి కాల్ వస్తుంది. వీరబాబు రాజకీయ పార్టీ నాయకుడు. కాల్ చేసి బాలు ఓసారి అర్జెంటుగా రా అని ఫోన్ పెట్టేస్తాడు. వీరబాబు పిలుస్తున్నాడని బాలు స్నేహితులతో చెప్తే జాగ్రత్తరా బాలు, అసలేవాడు రాజకీయ నాయకుడు అంటూ ఆపడానికి ప్రయత్నిస్తారు. కానీ బాలు ఆగడు, వీరబాబు దగ్గరికి వెళతాడు. మరోవైపు గుణ, శివ ఇద్దరూ వడ్డీ వ్యాపారం కోసం రోడ్ల మీద తిరగడం మీనా, పార్వతమ్మ, సుమతిల కంటపడడంతో శివ గుణలను బాగా తిడతారు. మీనా అయితే గుణను బాగా తిడుతుంది. దాంతో శివ ముందు తన మంచితనం పోకూడదనే ఉద్దేశంతో ఏం కాదులే శివ, నువ్వుండు నే వెళతాను, తిట్టింది మనక్కే కదా అంటూ సర్ది చెప్పేసి వెళతాడు. కాని మనసులో మీనపై పగతో రగిలిపోతాడు. ఇక కమింగప్లో బాలు వీరబాబులు బారుకి వెళితే అక్కడే ఉండడం గుణ చూస్తాడు.
పైగా బాలు వీరబాబుకి తాగనని చెప్పేసి మరీ మందు గ్లాసులో పోస్తాడు. అయితే గ్లాసులో మందు పోయడమంతా వీడియో తీస్తాడు గుణ. పైగా కొన్ని చోట్ల బాలు కాలు తగిలి పడిపోయేలా చేసి దాన్ని కూడా వీడియో తీసి మొత్తం వీడియోని వైరల్ చేస్తాడు గుణ. ఆ వీడియో చూస్తే బాలు తాగి పడిపోయేవాడిలా ఉంటుంది. దాన్ని శివకి కూడా పంపిస్తాడు. బాలు తాగుబోతూ చాలా ప్రమాదకరమైన మనిషి అన్నట్లుగా వీడియోలో చూపించడంతో అది చూసిన వాళ్ళంతా బాలు కారు ఎక్కడానికి ఇష్టపడకుండా అవమానించి వెళ్లిపోతూ ఉంటారు. బాలుకి కార్లు నడిపే అవకాశం కూడా పోయేలా చేశాడు గుణ. మరోవైపు శివ ఆ వీడియో మొత్తం మీనాకు చూపించేస్తాడు. ఇటు బాలు తనకు ఆదాయం రాకుండా పోవడంతో పాటు మీనా మనసులో స్థానం కూడా పోయేలా ఉంది పరిస్థితి. మరి చూడాలి, బాలు నిజంగానే తాగాడా? నిందలు అని ఆ జాతకం చెప్పేవాడు చెప్పాడు కాబట్టి తాగకుండానే గుణ వీడియోని అలా క్రియేట్ చేశాడా? మన బాలు ఈ నిందల నుంచి ఎలా బయటపడతాడో మరి.